Badradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గంలోని మణుగూరు జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ సందర్శించారు. పినపాక నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతం నక్సల్స్ ప్రభావితం కావడంతో ముందస్తుగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సుమారు ఎనిమిది వందల మంది పోలీసు సిబ్బంది విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఆయన. Badradri Kothagudem జిల్లాలో మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, ఇందులో నూట నలభై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించినట్లు పేర్కొన్నారు. ఈ పోలింగ్ కేంద్రాల వద్ద Greyhounds, C R P F, central armed reserved police, జిల్లా స్పెషల్ పార్టీ పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ప్రతి ఓటరు తమ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలని కోరారు.
మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ రేపు అనగా మే థర్టీన్త్ రోజు ఉంది. సో మనకు Badradri Kothagudem జిల్లాలో ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ కాబట్టి మనకు పోలింగ్ టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు మాత్రమే. సో Badradri Kothagudem జిల్లాలో total nine seventy one polling stations ఉన్నాయి. దీంట్లో వన్ ఫార్టీ సిక్స్ కూడా క్రిటికల్ polling stations. దీంట్లో మనకు చాలా వరకు కూడా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్ కాబట్టి చాలా వరకు critical one forty six polling stations ఉన్నాయి. సో దీనికి పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సరైన బందోబస్తు ఏరియా డామినేషన్ కూడా చేయడం జరిగింది. దీంట్లో మనకు స్పెషల్ ఫోర్సెస్, గ్రేహౌండ్స్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీస్, అది కాకుండా కూడా సెంట్రల్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ వీళ్ళందరూ కూడా లైక్ డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ హాఫ్ సెక్షన్, అదేవిధంగా ఎల్డబ్ల్యూ పోలింగ్ లొకేషన్స్లో ఒక సెక్షన్ సిఆర్పిఎఫ్ని డిప్లాయ్ చేస్తున్నాము. ఇదంతా కూడా కాకుండా ప్రాపర్ ఆర్ఓపి, అదేవిధంగా డీమైనింగ్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. So I request like from police point of view అందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకొని దేశ భవిష్యత్తు కోసం మీరు అందరూ కూడా తోడ్పడాలి. Thank you.